లైట్గా
అవి కూడా తీ తమ్ముడు, అవి పడేటట్టు తీ. మీ సార్ క్లోజప్ క్లోజప్ తీ అంటుంటాడు, నువ్వు దగ్గరకు వచ్చి తీ. అవి కూడా పడాలి బ్యానర్లు. పట్ట పట్ట ఓ 10 కొట్టు. దాన్న లోపలికి రాన్నా.
పెద్దానా నువ్వు కొంచెం కింది దించు బోర్డు, మీరిద్దరు. పర్లే. సరేనా?
ముందర పడుతుందిరా.
తీస్తా అన్న.
మంచివే లేవురా, నువ్వు మళ్ళీ అడుగుతా. అంటే మంచి ఉల్టాలి, అది కూడా ఉల్టా.
ఉండు, అజయ్ వచ్చా? రాని. ఉండునా. బాగున్నానా?
బరువు చెప్తే 150 కాదు,
మళ్ళీ దగ్గర పెట్టింది.
యూట్యూబ్ లో పెట్టి బాగా హైప్ చేయాలి.
నిలబడుకున్నా బోర్డు పైకి ఎత్తానా? బోర్డు పైకి ఎత్తారే.
ఊరికే పక్కన ఎండకారు బేల ఒక 5 ఎకరాలు.
నా లోపలికి వన్నాగా.
ఉండు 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 ఉండు.
మంచి ఇన్స్టాగ్రామ్ మంచి
మీరు తగ్గారు, మీరు తగ్గారు. వీళ్ళు మధ్యలో ఉండేటోళ్ళే.
యూట్యూబ్ ఛానల్ బాగా తీసుకోరా.
యూట్యూబ్ అయినది.
బాగా పెట్టు.
కన్వర్స్ కూడా యూట్యూబ్.
గెట్లకు రాళ్ళల్లో.
బోర్డు దానికి
వెంకనాయుడు.
27 41 వేసాను, అన్నీ వేసాను.
తీ తమ్ముడు. ఓకేనా తమ్ముడు? ఇంక అందరిని పిలిచలే ఒకటే.
బోర్డు ఉంటే వాళ్ళు పైకి ఎత్తారు నా అడిగిపోయినాక. వారి వారి ఎన్నికి వారి ఎన్నికి ఎన్నికి
రారి రారి రారా పిల్లలు.
నా అందరు బోర్డు పైకి పట్టుకోరనా. నిలబడరు నిలబడరు.
తమ్ముడు నువ్వేమైనా చెప్తావా? అజయ్ చెప్తురా, ఊరు కంపెనీ గురించి చెప్పు అన్నా. ఈ రకం వచ్చేసి బెస్ట్ కంపెనీ వాళ్ళది 2741 2741 ఉన్నా మీ కాడ 2751 కూడా ఉంది. దీంతోనే ఇంకొకటి వెరైటీ అనమాట. ఆ బోర్డు లేక 2751 ఇచ్చాం, కానీ ఈ రకం వచ్చేసి 2741. ఈ ఏరియాలో మొత్తం అమ్మింది కూడా 2741 అన్నా. 2751 తక్కువ ఇచ్చాము అన్న. రాజశేఖర్ శేఖర్ రెడ్డి అన్నకేమో ఇచ్చాము. ఇది best company, best agri sciences private limited. ఈ మొక్కజొన్న వచ్చేసి లాస్ట్ ఇయర్ ఇచ్చాము మనం ఇంట్రడక్షన్. ఇక ఈ ఊర్లోనే మన ప్రవీణ్ అన్నకి ఇచ్చాము, ఇద్దరు ముగ్గురికి ఇచ్చాము. బాగా వచ్చిందని చెప్పేసి అన్న కూడా నాటినాడు. మరి లేట్ ఆ వల్ల కదన్నా ఆ సైడ్ నాటినాడు, వానకారకు ఎండకారు కొద్దిగా నాటినాడు, మిగతాది వేరేది మినిమం ఏదో వేసినాడు. ఈ సంవత్సరం వాళ్ళకి బాగా వచ్చిందని మొత్తం నాటారనమాట. యాక్చువల్గా అన్న ఈ మొక్కజొన్న అనేది ఒక 10 రోజుల ముందర మీటింగ్ పెట్టాల్సింది, కానీ కుదరలేదంటే ఈ వర్షాల వలన. ఈరోజు ఏమైతే అది కానీలని పెట్టేశాము. వచ్చినందుకు మీ అందరికన్నా thanks అన్న, మరీ మరీ చెప్తున్నాము. ఇంకా మీరు కూర్చోండి అన్న, ఒక 10 నిమిషాల మీటింగ్ అయిపోచేసి భోజనం చేసుకుని వెళ్తారు అన్న. ఇప్పటికే లేట్ అవుతుంది. నన్ను
ఎత్తుకున్నావా అందరినీ?
అయిపోయిందిలే.
కడవ కప్పుకున్నాడు, కడవ కన్నా కొట్టు కొట్టు.
క్యాప్చర్ చేయనాడికి
వెంకటేశ్ అన్న, వెంకటేశ్ అన్న.
వెంకటేష్ దొంగ.
ఓ కిషాల్ ఇక్కడ గుర్రన్న కాడికి
ఏమి
సాకలి గుర్రన్న పేరు. ఈయన వచ్చేసి కంది మినుము వేసాడు గిట్టు పైన, పంట బాగా పండుతున్నది. ఏ రకం మినుము ఇది? కోటా 3 రకం మినుము అంటే ఆయన రాలే కాబట్టి నేను చెప్తున్నాను. మినుములు వచ్చే గిట్ల మీద బాగా పండుతాయంటే అందరు వేసుకుని రైతులు బాగా అభివృద్ధి చెందరి. మన రైతు బాగా అభివృద్ధి చెందుతాడు. ఏట పండిస్తాడు ఇట్లానే. అది ఇంకా పట్టుకో టవల్ వేసుకో. అయిపోయింది రైతు.
మన వాళ్ళు దండి నాటినారు.
ఖాళీ.
లాక్ the
అన్న, మొదటగా ఈ పైరు వేసినటువంటి బైరెడ్డి మధురెడ్డి రెడ్డి గారు ముందుకు రావాల్సిందో కోరుతున్నా ఉన్నా.
Vijay video the
ఊళ్ళకు రన్నా. తర్వాత వచ్చేసి Jangalapalli నుంచి మాపీర్ అన్న రెండు ముందుకు రావాలన్నా.
video the
మాపీర్ అన్న వచ్చాడు కదా, అదో కానీ షరీఫ్ అన్న రావాను. ఎవరో ఒకరు రాడినా అన్నా. అంటే డిస్పదాబన్నా నువ్వు మీరు రాడినా అన్న, రావాలన్నా ఖచ్చితంగా అన్నా, మీ ఇద్దరు రావాలన్నా. తర్వాత వచ్చేసి అమీర్ బాస్ అన్న, మన పాపిరెడ్డి గారు అమీర్ బాస్ అన్న కూడా ముందుకు రావాలన్నా. రారినా నా రారినా, అంత లేట్ అవుతుంది, కొంచెం తొందర రారినా, ఏమనుకోకుండా అన్నా రొంత ముందుకు రాండి అన్న.
లే లే కన్ఫర్మ్ వీడియో
రాండి అన్న 2 నిమిషాలు అన్న. మీరు కూడా వేశారు కదా, మీ ఊర్లో మేము మీటింగ్ పెట్టలేకపోయినాం.
కూర్చోనా, కూర్చో అన్న పక్కన కూర్చో.
కూర్చోండి అన్న, ఇక్కడ కూర్చోండి అన్న. ముందర లోపలికి రాండి అన్న, లోపలికి రాను నాన్న, లోపలికి రాను. వచ్చేటట్టుంటే ఒకసారి ఫోన్ చేయండి అన్న, ఇంకా మళ్ళీ మీటింగ్ స్టార్ట్ చేద్దాం, అయిపోయి చేద్దాం 10 నిమిషాల్లో.
ఎవరు వచ్చిన కాడికి ఏ మంది వచ్చారు, చెట్లు వస్తున్నారు.
అందరూ వచ్చినట్టేనా? అదే ఎవరన్నా వచ్చేటోళ్ళు మళ్ళీ మీటింగ్ వచ్చేటోళ్ళు ఉంటారని
ఛానల్ తీసుకున్నా. ఏ ఛానల్?
అన్న. ముందర కుర్చీలు ఉన్నాయన్న, కూర్చోండి అన్న, కొద్ది ముందుకు రానన్నా.
నా పేరే Chittepu Krishna.
ఎంప్లాయీ ఇప్పుడు వాళ్ళ కంపెనీ గురించి 2 నిమిషాలు చెప్తాడన్న.
మన వచ్చేసి బెస్ట్ అగ్రి సైన్స్ GPR గ్రూప్నా మన దగ్గర. నా పేరు అజయ్ కుమార్నా. నేను వచ్చేసి బెస్ట్ అగ్రి సైన్స్లో ఎంప్లాయీగా పనిచేస్తున్నా. ఈ రకం వచ్చేసి బెస్ట్ 2741. ఇది హై ఈల్డ్ వెరైటీనా. మనిషికి రైతుకు పడకుండా కానీ గాలికి అనుకూలంగా ఉంటుందినా. కంకి మాత్రం జానడు చంపొస్తుందినా. జానకు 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 దూరంగా నాటుకోవాలి. కర్రకు కర్రకు జానడు. కంకికి పైకి వచ్చేసి మనకు 42 నుంచి 43 గింజలు ఉంటాయి నా పైకి. ఇటు వచ్చేసి మనకు 14 నుంచి 16 వరుసలు వచ్చాయి కంకి చుట్టూ. ఈ వెరైటీకి బెండు మాత్రం చాలా సన్నగా ఉంటుంది నా. మిగిలిన దాళ్ళతో పోల్చుకుంటే బెండు సన్నగా ఉండడం వల్ల మనకు గింజలు ఒడిపిడి శాతం అనేది ఎక్కువ వస్తుంది. ఎక్కువ రావడం వల్ల పలక ఎక్కువ ఉండి కలర్ కూడా ఉంటుంది. మరియు మార్కెట్లో సేల్స్ కానికి బాగుంటుంది అన్న. ఎగబడి కొంటారు రైతులు. అంటే కలర్ ఉంటే 10 రూపాయలు పెట్టి కొంటారు రైతు. ఎవరైనా కొని వ్యాపారస్తుడు మనం కొని మనది కలర్ బాగున్నాయంటే ఎవరైనా వ్యాపారస్తుడు 10 రూపాయలు పెట్టి కొంటాడు.
రైతుగా వ్యాపార
ఈ వెరైటీలు వచ్చేసి 2741 ఒకటి ఉందినా, 51 ఒకటి ఉంది. 2755 అనేది విల్టుకి ఎక్కువ తట్టుకుంటుంది అన్న. ఎండాకార రకం. ప్యాకెట్ వచ్చేసి 2200 2755 వెరైటీ. అది వచ్చేసి మనకు ఎండగారు విల్టు బాగా తట్టుకుంటా అన్న. కావాలంటే మీరు విల్టు వాడే చేలో మాత్రమే, ఎవరి పొలంలో విల్టు పడుతుంది అనుకుంటే వాళ్ళ పొలంలో మాత్రమే వేయండి.
తెగులు, ఎండు తెగులునా, ఎండు తెగులు పడే దాంట్లో 2755 బేస్ చూడండి. ఏ రైతుకైతే ఎక్కువ ఎండు తెగులు పడుతుందో ఆ రైతు మాత్రమే వేయచ్చు. ఎందుకంటే మీకు కూడా తెలుస్తుంది కదా రిజల్ట్, మేము చెప్పినది కాకుండా లైవ్లో మీరే చూస్తారు. అట్లన్నా అన్న మాట్లాడుతున్నా.
అన్న నా పేరు మధుసూదన్ రెడ్డినా, మాది విజయలక్ష్మి సీడ్స్ ఆళ్లగడ్డ. ఇప్పుడు వచ్చేసి మనము ఈ కంపెనీ అనేది లాస్ట్ ఇయర్ నుంచి మనం చేస్తున్నామన్నా. లాస్ట్ ఇయర్ మన కాడ ఇచ్చినప్పటి నుంచి ఈ ఊళ్ళో మనకు స్టార్టింగ్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇది సెకండ్ ఇయర్ అనమాట. ఇది మనకు పంట కూడా లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ చూసుకుంటే మంచి రిజల్ట్స్ వచ్చాయంటే పంటలు మనకు కావాల్సినది దెబ్బ గింజ కానీ కలర్ కానీ కింద పడిపోకుండా పోవడం కానీ కొంత విల్ట్ రెసిస్టెన్స్ కూడా కొంత తట్టుకుంటుందన్న. మిగతా ఇది కొత్త అప్డేట్ వెరైటీ కాబట్టి నా రైతులందరూ నా ఎండు తెగులు పడదు అంటే ఏ దానికైనా గ్యారెంటీ చెప్పము, కొంచెం ఎండు తెగులు కూడా తట్టుకొని బాగా వేసుకోవాలంటే ఇది ప్రిఫరెన్స్ చేసుకోవచ్చు ఈ మొక్కజొన్న. ఇంకోటి వచ్చేసిన ఈ మొక్కజొన్న వానకారకు ఎండకారకున్న 5 క్వింటాలు తేడా వస్తాయన్న. మీరు ఇప్పుడు మీ భూమిలో వేసుకొని 30 క్వింటాలు వచ్చినాయంటే ఎండకారు 35 క్వింటాలు వస్తుందన్న.
అది తెచ్చుకుంటారా చిన్న అబ్బాయికి
40 క్వింటాలు వస్తే ఎండకారుకి వేస్తే 45 క్వింటాలు సేమ్ భూమిలో, భూమి కూడా చేంజ్ చేయని అవసరం లేదు, సేమ్ భూమిలో.
నా మనసాగర్నా పేపరు పైకి ఎత్తి పట్టుకుంటే ఒక ఫోటో తీసుకుంటాం, మళ్ళీ మీరు ఏం చేసినా ఏం కాదు.
విల్టుకు ఒకటి మనం ఏంటంటే కొంచెం తెగులు మందు కొట్టుకోవాల్సి వస్తుంది అనమాట అన్న. ఇప్పుడు వచ్చేసి ఈ కంపెనీలో వచ్చేసి మనం 41 ఒకటి అమ్మాము, 51 వచ్చి అమ్మాము, లాస్ట్ ఇయర్ 755 అమ్మాము.
అంటే ఇయర్నా ఎక్కువ వచ్చే పాస్ చేయరు ఎన్ని
755 ఓన్లీ మేము ఇచ్చింది ఏంటంటే ఎండు విల్ట్ అనేది ఏ చేనులో పడతాయో కొద్ది వరకు ఇచ్చామన్న, తలా ఎకరాకు 2 ప్యాకెట్లు 3 ప్యాకెట్లు ఇట్లా ఇచ్చుకుంటూ వెళ్ళామంట కొన్ని మార్కెట్లో.
ఇచ్చా అన్న. ఏది పేపరా?
ఎక్కడే కానీ విల్ట్ అయితే మాకు ఎక్కడ చూపించలేదన్న. అది ఇంకోటి వచ్చేసి 110 రోజులకి అయిపోతుంది. ఇదైతే 125 రోజులు, అదైతే 110 రోజులు అన్న. అది వచ్చేసి ఏంటంటే దానికి పురుగు కూడా తక్కువ. ఇక్కడ మన జంగాల పొలంలో మావాలని ఒక ఆయన వేసినాడు, ఇక్కడ షరీఫ్ అని, 48 క్వింటాలు వచ్చింది. రెండే రెండు నన్ను పురుగు మందు కొట్టాడు. ఇదే వెరైటీ దాని పక్కన వేసాడు, ఇది 5-6 రౌండ్లు పట్టాయి పురుగు స్ప్రే చేయడం. దాని పక్కన వేసాడన్న 2 రౌండ్లు పట్టాయి, ఎందుకంటే కర్ఫ్ అనేది ఎక్కువ వస్తుంది అన్న. సుడి అనేది తక్కువ ఉంటుంది, మనం సుడి ఉంటుంది కదా మొక్కజొన్నలో వచ్చే సుడి, దాన్ని సన్నగా ఉంటుంది అనమాట. దానిలో పురుగు అనేది పడేది చాలా తక్కువ ఉంటుంది అన్న. మంచి వెరైటీనా అది ఎర్రబెండ వస్తుంది. ఓన్లీ వచ్చేసి రబీ వెరైటీ అది, అంటే మనకి ఎండాకాలం మాత్రమే పనికి వస్తుంది, వానాకాలం పనికి రాదనమాట. 755 అన్న. ఎవరైనా విల్టు పడుతుంది కొంచెం డౌట్ ఉండేటోళ్ళు ఎకరా ఒక ప్యాకెట్ కానీ 2 ప్యాకెట్లు వేసుకొని చెక్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ నాటుకోండి అన్న. మళ్ళీ మొత్తం నాటుకొని నేను చెప్పను, మీకు నమ్మకం రావాలి కాబట్టి ఒక ఎకరానో అర్ధ ఎకరానో ఎండు తీగలు ఏ చేను పడుతుందో దానికి ఎన్నుకొని ఒక సైడ్ వేసుకోండి అన్న. మనకు 110 రోజులకి అయిపోతాయన్న. మనం 80 రోజుల నుంచి 90 రోజులు నీళ్ళు పెట్టచ్చు. ఇదైతే 100 110 రోజులు కూడా పెట్టాల్సి వస్తుంది. అది వాటర్ తక్కువైనా కూడా వస్తుంది నా వెరైటీ. కొమ్మల శాతం చాలా తక్కువ ఉంటుంది అన్న, కంకులు బాగా వస్తాయి, కొమ్మలు అనేవి చాలా తక్కువ ఉంటాయి ఆ వెరైటీకి, దీనికి ఎక్కువ ఉంటాయి. దీనికి అది కొంత పొట్టిగా ఉంటుంది దీంతో పోల్చుకుంటే 51 అనేది. కానీ నా ఈల్డ్ వెరైటీ అంటే ఈ వెరైటీ ఏంటంటే ఇప్పుడు ఉండే పరిస్థితులలో మనకేంటంటే ఈల్డింగ్ పరంగా వానకారు కానీ ఎండకారు కానీ మనం మంచి భూములలో మంచి పెట్టుబడి పెట్టేటోళ్ళకి మాత్రం మంచి వెరైటీ ఉన్నది 2741 అనేది. ఆల్రెడీ వేరే కంపెనీలో కూడా ఉందన్న, అది ఇంకా బేస్డ్ కంపెనీ, మనం అది చెప్పకూడదు, మన కంపెనీ గురించి మనం చెప్పుకోవాలి కాబట్టి ఇదే చెప్తున్నాను. మన నెంబర్ వచ్చేసి 2741 అన్న, అది మాత్రం గుర్తుపెట్టుకున్నాను. 741 ఉంది కాబట్టి నేను చెప్తున్నానంట, 741 ఉంది. ఇది వచ్చేసి మనకు వచ్చేసి 2741 2 యాడ్ అవుతుంది.
అది వేరు ఇది వేరు అనమాట. అట్లా అంటే వెరైటీ అనేది నెంబర్ వేరు అవుతుంది అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి అన్న. ఇంకోటి అన్న వాళ్ళు కూడా అడిగాన్న, ఇది ఎందుకంటే కొంచెం ఈ రెండేళ్ల నుంచి ఏంటంటే కొంచెం డెవలప్మెంట్ చేశారన్న. 2741 అనేది వెరైటీని సీడ్ పాత సీడ్ కంటే కొంచెం డెవలప్ చేసి ఇచ్చారు. కొన్ని కింద పడిపోకుండా కొంచెం మనం విల్ట్ రెసిస్టెన్స్ కూడా వేరే వెరైటీతో పోల్చుకుంటే కొద్దిగా తట్టుకునేటట్టుగా ఇచ్చారనమాట. ఇప్పుడు వచ్చేసిన మీ మొక్కజొన్న అనేది మీరు వానకారు ఎండకారు ఉన్నా మధ్యకారు 3 కార్లు వేసుకోవచ్చున్నా. ఓన్లీ వానకారు ఒకటి వండుతుంది, ఎండకారు వండుతుంది, అపోహలు ఏం అవసరం లేదన్నా. వానకారు ఎండకారు 2 కార్లకు వేసుకోవచ్చు. అదే కాకుండా మనకు మొక్కజొన్నలే కాదన్నా మన కాడ వీళ్ళ కాడ జొన్నలు ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయన్న ఈ కంపెనీల్లో. మన షాపులో కూడా అన్ని రకాలు మినువులు, కందులు, జొన్నలు, పత్తి, మిరప అన్నీ చిక్కుతాయన్న మన షాపులో కూడా. ఇదే కాకుండా మనకు వచ్చేసి ఈ సంవత్సరం సోయాబీన్ కూడా పెరిగిందన్న. మా కాడ కూడా ఇండియాలోనే నెంబర్ 1 ఉండే వెరైటీ మన కాడ ఉంది సోయాబీన్. మాలవిక అనే వెరైటీ ఉందన్న, మీరు కావాలంటే చెక్ చేసుకుంటే ఆ వెరైటీ కూడా మన కాడ చిక్కుతుంది. మాలవిక అనేది వెరైటీ. సోయాబీన్ ఉన్న సోయాబీన్ కూడా ఈ సంవత్సరం అనేది కొంత ఎకరాస్ పెరిగిందనమాట ఈ సంవత్సరం. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా మా కాడ సోయాబీన్ కూడా ఉందన్న.
అంటే ఇప్పుడు వేయచ్చునా?
ఇప్పుడు లేదన్నా, ఓన్లీ వర్షాకాలమే, ఎండాకాలం పనికి రాదన్నది, ఓన్లీ వర్షాకాలమే. మళ్ళీ జనవరి కానీ అట్లా కానీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వర్షాకాలమే ప్రిఫరెన్స్ ఇస్తా ఉన్నా. పురుగు తక్కువ ఉంటాను. ఈ సంవత్సరం మేము 14 క్వింటాలు పండించే మేము ఇచ్చిన వెరైటీలు 14 క్వింటాలు కూడా పండినాయి. మన ఇది ఎవరు మన ఫీల్డ్ పెట్టింది అది
గొల్లపల్లినా?
ఇక్కడ సోయాబీన్ కొత్తపల్లె కొత్తపల్లె అన్న.
సోయాబీనా?
మనం ఇక్కడ దొన్నిపాటు నుంచి పైకి వస్తుంది కొత్తపల్లె, డబ్ల్యూ కొత్తపల్లెలో మనం ఆల్రెడీ మీటింగ్ కూడా పెట్టినా ఉన్నా ఆ రోజు ఒక 10 డేస్ కిందట. మీకు సోయాబీన్ కావాలన్నా మన కాడ చిక్కుతుందన్న. నా మొక్కజొన్న అనేది నా అన్ని బాగా ఒకే ఒక ఇత్తనం మనం ఇత్తనం వేసుకున్నాక బాగా చేసుకుంటే ఒక కింట అటు ఇటు వచ్చేవి మావే 40 వచ్చాము మేము చెప్పాము. కానీ మేము వీలైనంత వరకు మంచి వెరైటీలు దానికి ట్రై చేస్తున్నాం అనమాట అన్న. ఇప్పుడు వచ్చేసిందా మొక్కజొన్నే కాకుండా మనం పొలం గురించి కూడా మాట్లాడుకోవాలన్నా. మొక్కజొన్న మనం కంటిన్యూ వేస్తున్నాం అన్న. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉన్న పరిస్థితుల్లో రైతుకు అంతా ఇంత మిగులుతుందంటే మొక్కజొన్న అని చెప్పేసి చాలామంది మొక్కజొన్న వేస్తున్నారు. Karnataka last year one time వేసి వదిలేసేటోళ్ళు, ఈసారి టూ టైమ్స్ వేస్తున్నారు వాళ్ళు కూడా. వానకారు ఎండకారు వాళ్ళు కూడా ఓన్లీ వానకారు వేసి వదిలేసేటోళ్ళు అనమాట. ఈ ఎండకారు కూడా వేస్తున్నారు. దానివల్ల ఏంటంటే మొక్కజొన్న ప్యాకెట్లు కూడా అన్ని కంపెనీలు ఏంటంటే షార్టేజ్ వస్తున్నాయి. షార్టేజ్ రావడం వల్ల మనకేంటంటే మనకి ఇవ్వాల్సిన ఒక మనం 10 టన్నులు చేయగలం అంటే మాకు 6 టన్నులు 7 టన్నులు ఇస్తున్నారు అనమాట. అది కొంచెం షార్టేజ్ కూడా ఉండ. ఈసారి అయితే ఇంకా షార్టేజ్ ఎక్కువ వస్తుంది మేము అనుకుంటున్నాం ఉన్నాం. ఎందుకంటే కర్ణాటక కానీ మన ఈ విజయనగరం కానీ ఎక్కువ వేస్తున్నారు మొక్కజొన్న. నిన్న విజయనగర్కి నాకు తెలిసి ఈ కంపెనీ వాళ్ళు 800 టన్నులు ఒక 7-8 బండ్లు వర్షాతకు పోయాయి. ఇంకా మనకి ఇంకా స్టాక్ ఇంకా రాలేదు. ఇంకా ఒక 4-5 రోజుల్లో స్టాక్ మాకు కూడా వస్తుందన్న. ఇదే కాకుండా మనం పొలాన్ని బలం చేసుకోవాలన్నా దానికోసం మీరు ఏం చేయాలంటే PMDS అనేది ఒకటి దొరుకుతుందన్న. PMDSలో 38 రకాల గింజలు ఉంటాయి. మినుములు కానీ, కందులు కానీ, జొన్నలు కానీ, సజ్జలు కానీ, ఉలవలు కానీ అట్లా 38 రకాలు కలిపి మనం అనేది జనవరిలో అంటే ఇప్పుడు మొక్కజొన్న అయిపోయిన తర్వాత మొక్కజొన్న అయితే మరీ మరీ ప్రతి మీటింగ్లో చెప్తానన్న, కాల్చకూడదు. వానకారు అంటే తప్పదన్న, వానకారు అయిపోతుంది, 10-15 రోజులకు మొక్కజొన్న నాటుతారు కాబట్టి మనం చెప్పలేకున్నాం. కానీ ఎండకారుకి మార్చి ఏప్రిల్ కల్లా క్లోజ్ అయిపోతాయి. ఏప్రిల్ లాస్ట్ కటింగ్లు పడితే ఒక 1 మంత్ నుండి 2 మంత్ ఖాళీగా ఉంటుంది. మీరు మొక్కజొన్న కాల్చకుండా మొక్కజొన్న కింద పడిపోకుంటే 1 క్వింటాల్ నుంచి 2 క్వింటాలు మాత్రమే భూమిలో ఉంటాయి. మీరు 7 కంకులు 2 క్వింటాలు అంటే 4000 వేసుకోండి అన్న. మీరు 4000 భూమికి ఇచ్చి 20,000 ఫర్టిలైజర్ మీకు ఇస్తుంది. అంటే మీరు 4 టన్నుల ఎరువులు వేసినట్టు. మనం మొక్క అంటే మనం ఆల్రెడీ ఇప్పుడు ఎరువు వేసే పరిస్థితుల్లో లేము, బరగొడ్లు లేవు, ఏం లేవు. ఇంకా ఇప్పుడు సింపుల్గా ఇతను నాటడం, వాన పడితే ఇతను నాటడం, బోదలు కొట్టుకోవడం అట్లా జరుగుతుంది. కాబట్టి నా రైతులంతా ఏంటంటే PMDS ఈ మొక్కజొన్న కాల్చకుండా మేము ఈ ఇయర్ చూసామన్న, ఆల్రెడీ ఇద్దరితో ఫార్మర్స్తో చేయించాం. మొక్కజొన్న ఎండకారు నవంబర్లో వేసిన మొక్కజొన్న 15వ తారీఖు ఏప్రిల్ మే ఏప్రిల్ కల్లా అయిపోయింది అనమాట. ఏప్రిల్ తర్వాత ఒక 15 రోజుల తర్వాత మేము అనేది మొత్తం కిల్లర్ కొట్టించాం. మొత్తం అట్లా కొట్టిస్తున్న 45% మాత్రం భూమిలో కలిసి 60% భూమి పైన ఉన్నాయి. అప్పుడు కూడా మనకు చేను అనేది కొంచెం చెత్తగానే కానొస్తుంది. కానీ మేమేం చేసామంటే మళ్ళీ నెల తర్వాత కొట్టించాం అదే టిల్లరే. అంటే ఫస్ట్ మనం ఒక ఫస్ట్ జీరోలో మొదటి రోజు కొట్టినా నుంచి మళ్ళీ నెల తర్వాత కనుక కొడితే ఖచ్చితంగా భూమిలో పూర్తిగా అనేది ఇంకిపోతుంది. ఎందుకంటే నెల రోజుల అనేది లొట్ట అయిపోతుంది, ఆ భూములు ఈజీగా ఇంకిపోతాయన్నా. మీరు దయచేసి కాల్చితే మాత్రం విల్ట్ అనేది ఎక్కువ పడతాయి. ఎండు తెగులు రానికి ప్రధాన కారణం ఎండు తెగు మనం కాల్చడమే. కాల్చాకరన్నా మీరు వీలైతే చూడండి అన్న, ఒక సంవత్సరం ఒక ఎకరం నేను చెప్పిన విధంగా చూడండి. మన భూమి మనమే కాపాడుకోవాలి. కాబట్టి నా అదేంటి. ఇంకోటి వచ్చేసి PMDS అనేది దొరుకుతానా. మీరు మొక్కజొన్న అందిన ఈ నెల టైం గాలి ఉంటుంది, అంటే చెత్త అన్నప్పుడు ఖాళీగా ఒక నెల పెట్టమంటున్నాం. ఆ నెల టైంలో ఏంటంటే ఈ PMDS అనేది చల్లుకోండి అన్న. అంటే మనకు 15 కేజీలు కిట్ వస్తుంది, కృషి విజ్ఞాన కేంద్రం కేవీకేలో చిక్కుతుంది. వీలైతే ఈ సంవత్సరం మేము కూడా తెప్పియాలని చూస్తున్నాం. వీలైనంత వరకు తెప్పించి కొంతమంది మెయిన్ మెయిన్ రైతుల కన్నా ఇవ్వాలని ట్రై చేస్తున్నాం అన్న. ఖచ్చితంగానే చల్లండి, వానకు వర్షం పడితే వర్షానికి చల్లండి, లేకుంటే మీరు నీళ్ళు ఉంటే నీళ్ళు పెట్టి వేయండి. కరెక్ట్ 48 రోజులు పూతకు వస్తుంది. ఆ రోజు కనుక మీరు కనుక కిల్లర్ కనుక కొడితే మంచి బలం ఉన్న. మీరు కనుక ఇప్పుడు 10 బస్తాలు వేసేది 5 బస్తాలు 4 బస్తాలు వేసి పండియచ్చు, అది నేను గ్యారంటీ. ఎవరు అవసరం లేదన్నా, నాకు అది అమ్మడం వల్ల నాకేం రాదు, నాన్న మన భూమి కావాలి కావాలి, అది నేను గ్యారంటీ. మీరు అడగండి కావాలంటే 4 బస్తాలు వేయండి, లాస్ట్ ఇయర్ ఎంత పంట పండింది, దానికంటే మంచి పంట పండుతుంది. మొక్క కూడా అన్న PMDS ఈ మొక్కజొన్న ఈ వ్యర్థాలంతా కుళ్ళింపజేసిన మొక్కజొన్న మేము 3 ట్రయల్ చూసాం. ఒక ఎకరా 5 ఎకరాలు ఒక ఎకరా చాలా కష్టపడి చేపించాం. ఆ నలుపు ఉండే ఆ మొక్కజొన్న నలుపు ఉండే మొక్కజొన్న ఆ 4 ఎకరాలు లేదు ఫస్ట్ నుంచి. అంటే ఏదైతే ఇత్తనం కాల్చకుండా మనం PMDS వేసినామో ఆ ఉన్న ఈ చేను ఏర్పడింది అనమాట. అది వెరైటీ వేరేది అనుకోవాల్సిందే మనం పోతే, ఈ వెరైటీ ఏమైనా ఎక్కడ వేరేది వేసినామా అనుకోవాల్సింది. అట్లా ఆ విధంగా రిజల్ట్ ఉందన్న. ఖచ్చితంగా రైతులందరూ ఎండకారుకు అందరూ దయచేసి మొక్కజొన్నను మాత్రం కాల్చకండి. మీరు కింద పడుకోకుండా 2 క్వింటాలు భూమికి ఇవ్వండి, మీకు 20,000 మంది ఇస్తారు, అది నేను గ్యారంటీ.
మన భూమిని మనమే కాపాడుకోవాలన్నా అదొకటినా. ఇంకోటి ఎండు తెగులు. మెయిన్ ఏంటంటే ఎండు తెగులు సమస్య ఎక్కువ ఉందన్న మనకు. సరే ఎన్ని చేసినా ఎన్ని వెరైటీలు వేసినా మన కాడ చెప్తుంటా అమ్ముకోనికి ఇంకోటి ఇంకోటి చెప్తుండొచ్చు. కానీ మనం చేయాల్సింది ఏంటంటే జింక్ ఒకటి వాడుకోవాలి దుక్కిలో. డిఏపి ఓన్లీ దుక్కులోనే వేసుకోవాలన్నా పై పాటు వేయకూడదు. డిఏపి జింకు, డిఏపి వేసినాక 3 రోజుల తర్వాత జింక్ వేసుకోవాలి. డిఏపి జింక్ కలిపి వేయకూడదు. నా ఇంతకుముందు కూడా నేను కలిపి వేయకుంటే ఇప్పుడు అది కూడా రిజల్ట్ సరిగా లేదు. కలపకుండా సపరేట్ వేసుకున్నాను, మంచి రిజల్ట్ ఉంది. ఇంకోటి వచ్చి పై పాట వచ్చేసి నా 2 రౌండ్లు వేస్తాం, మొత్తం 3 రౌండ్లో పై పాట డిఏపి అయిపోయింది, ఇంకా 2 రౌండ్లు ఉన్నాయి. ఖచ్చితంగా నా పొటాస్ వేయడానికి ట్రై చేయండి అన్న. 2 రౌండ్లో 25 కేజీలు పొటాసు, 25 కేజీలు పొటాసు వేయండి. తర్వాత అయితే సున్నపాలు వేయండి రెండో రౌండ్లో. యూరియా వేయండి. మీరు మళ్ళీ 14 30 14 10 26 20 20 0 13 వేస్తారు. ప్రతి దాంతో బాస్.
నేను కూడా ఈ వెరైటీ ఈ ఇయర్ వేసాను, 4 ఎకరాలు బాగుంది. కాకపోతే ఏమైందంటే ఈ వర్షం ఎన్నొచ్చినప్పుడు వర్షం ఎక్కువ పడడంలా కొన్ని మనం ఫస్ట్ నాటినప్పుడు పురుగు తినిగిపోయిందని మళ్ళీ నాటినాం. అవి ఏమైనా అంటే ఎన్ను వచ్చే టయానికి వర్షం రావడం వల్ల దాంట్లో కంకి ఇంతే ఉంది, నేను గమనించా చేలో. కానీ అందులో కూడా గింజలు ఉన్నాయి. కానీ మిగతా కరెక్ట్ టైంలో ఎన్నొచ్చినది మాత్రం చాలా బాగుంది ఈ వెరైటీ. కావాలంటే నాది ఇక్కడే రోడ్డు పైన చేను, చాలా బాగుంది. కంకి కూడా బాగుంది, పెరగడం అసలు దంట ఎక్కడే కానీ పడలేదు. చేలో ఎతకలాడితే గాలి పెట్టినప్పుడు కూడా కొన్ని పడినాయి చాలా. సుద్దపల్లెలో భారతీ పవర్ పడింది, ఇంకొకటి పడింది, అది పైనీరు పడింది. కానీ ఈ వెరైటీ మాత్రం కింద కూడా పడలేదు. అది నేను ఇది మూడోసారి నాటడం మొక్కజొన్న అదే చేను. లాస్ట్ టైము ఫస్ట్ అది నాటినాను సాంబా, తర్వాత 741 ఇది కాదు డిలైట్ వాళ్ళది, నెక్స్ట్ ఇది నాటినాను, చాలా బాగుంది. రైతు సోదరులందరికీ ధన్యవాదాలు.
Thanks అన్న. నా ఎవరన్నా కన్నా ఒక మాట
నగ్యా మాట్లాడకనిగా
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వేసి మంచి పంటలు పండాలని మేము కోరుకుంటున్నాం అన్న. అట్లనే చిన్న సన్మానం అన్న, అన్న వాళ్ళు అనేది మనకు వేరే ఏరియా నుంచి వచ్చారు. అన్న వాళ్ళు కూడా చిన్న సన్మానం చేసుకొని ఇంకా కంప్లీట్ చేద్దాం అన్న.
తొక్కుని లేక బాగుంటుంది, ఆడ పెడతాడు. వెనకాల చాడు ఇప్పుడు కాదు.
ఫ్యామిలీ దిగుతున్నారు ఇద్దరు.
Thanks అన్న, మీ రైతులందరికీ వీళ్ళకి ఇక్కడ విజయవంతం చేసినందుకు. ఏదన్నా చిన్న చిన్న మాటలు తప్పు ఒప్పు అంటే క్షమించండి అన్న. అన్న, ఇప్పుడు ఫుడ్ వస్తా అన్న, ఒక 5 నిమిషాలు అన్న, ఒక 5 నిమిషాలు ఉంటే ఫ్రీగా వెళ్ళిపోతా అన్న, ఏం ఇబ్బంది ఏం లేదు. అందరికి మనం భోజనాలు అన్న. కొద్దిగా లీఫ్ లేచాలంటే పైకి పెట్టుకోండి అన్న. ఇది బెస్ట్ 2741 ఉన్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇది బెస్ట్ కంపెనీ వాళ్ళది 2741 ఉన్నా.
దూరం లేదు.
మాది వచ్చేసి నిమ్మకాయల బండిగా ఎదురుగా శ్రీ విజయలక్ష్మి సీడ్స్, పాత నరసింహారెడ్డి హాస్పిటల్ అంటే అందరూ కనుక్కుంటారన్న ఆ హాస్పిటల్, లేకుంటే హర్షవర్ధన్ హాస్పిటల్ పక్కన.
ఆళ్లగడ్డ.
ప్రజెంట్ హర్షవర్ధన్ హాస్పిటల్ ఆళ్లగడ్డ అన్న.